అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. విశ్వాసపరంగా ముస్లింలను 4 వర్గాలుగా విభజించవచ్చు. ఆ 4 వర్గాలు ఏంటి, ఏ విధంగా విభజించవచ్చు, ఆ 4 వర్గాల ముస్లింల యొక్క పర్యవసానం ఏమిటి అనే విషయాన్ని గురించి ఇన్షాల్లా ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణ వీడియోల మాదిరిగా ఈ వీడియోని స్కిప్ చేయడం కానీ లేదా ఏదో తమ్నేల్ చూసి దాటవేయడం కానీ చేయమాకండి. ఎందుకంటే ఈ వీడియోలో ముస్లింలను ఏ విధంగా విభజించవచ్చు, ఆ విభజనలో మనము ఏ స్థాయిలో, ఏ స్థితిలో, ఏ వర్గంలో ఉన్నాము అనే విషయాన్ని గురించి ప్రస్తావించడం జరుగుతుంది. ఇస్లాం యొక్క ధార్మిక జ్ఞానం గురించి తెలుసుకోవడానికి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ముస్లింలను 4 వర్గాలుగా విభజించవచ్చు. మరి ముస్లింలు అంటే ఎవరు? నేను జనాభా పరంగా నేటి ముస్లిం సమాజం యొక్క ప్రస్తావన తెస్తూ వారిని కౌంటింగ్లో పెట్టుకుంటూ ఈ వర్గాలను విభజించాను. సుమారుగా నేడు ప్రపంచవ్యాప్తంగా 200 కోట్ల మంది ముస్లింలు ఉన్నారు. ఈ 200 కోట్ల మంది ముస్లింలలో మొదటి వర్గం గురించి ప్రస్తావన తెస్తాను. వారెవరయ్యా అంటే ముస్లింలుగా పిలువబడుతూ ఉంటారు, ముస్లింలుగానే చలామణిలో ఉంటారు, ముస్లిం కుటుంబాల్లోనే పుట్టి ఉంటారు. అయితే వీరు అల్లాహను విశ్వసించరు. అవును, మీరు విన్నది వాస్తవమే. వీరు అల్లాహను నమ్మరు, అల్లాహ్ ఉన్నాడు అనే విషయాన్ని కూడా విశ్వసించరు. అదేమిటి, ముస్లిం అంటేనే అర్థము అల్లాహను నమ్మటము కదా అంటే, వాస్తవానికి వీరు ఖురాన్ను చదవరు, ప్రవక్త పద్ధతిని పాటించరు. వీరు పుట్టటమే ముస్లింలలో పుడతారు, కానీ వీరు అల్లాహ్ను నమ్మరు, వీరు అల్లాహ్ను విశ్వసించరు. బహుదైవారాధకులను, అల్లాహ్ను నమ్మని వారిని కాఫిర్, కుఫ్రు, తిరస్కారులు అని ఏ విధంగా అంటామో వీరిని కూడా తిరస్కారులు అని కూడా అనవచ్చు. వీరి ముందు అల్లా యొక్క ప్రస్తావన చేసినా, అల్లా గురించి మాట్లాడినా, లేదా ఆరాధనా విధానాలు, నమాజ్ గురించి, ఉపవాసాల గురించి ప్రస్తావించినా మేము చెయ్యలేదు, చెయ్యము, మాకు రావు అని కూడా అంటారు. వీరిని మొదటి కేటగిరీలో పెట్టుకుందాం. మొట్టమొదటి వర్గము వీరే. వీరినే కాఫిర్లు అని కూడా అంటారు. అదేమిటి, కాఫిర్లు అంటే బహుదైవారాధకులు హిందువులు, క్రైస్తవులు, యూదులు కదా అని అంటే వాస్తవమే. అల్లాను తిరస్కరించిన వారిని కాఫిర్లు అంటారు. కానీ ముస్లింలలో కూడా కాఫిర్లు ఉన్నారు, అల్లాహ్ను తిరస్కరించిన వారు ఉన్నారు, అల్లాను నమ్మని వారు ఉన్నారు ముస్లింలలో కూడా. అంటే 200 కోట్ల జనాభాలో కూడా చాలామంది అల్లాహ్ అంటే నమ్మని వారు ఉన్నారు. వీరు మొట్టమొదటి కేటగిరీ, మొదటి వర్గంగా పరిగణించబడతారు. వీరికి నమాజులు కానీ, ఆరాధన కానీ, అల్లాహ్ను ఆరాధించడం అనే విషయం గురించి కానీ బొత్తిగా తెలియదు. కానీ ముస్లింల కుటుంబాలలోనే పుట్టి ఉంటారు. ఇక రెండో వర్గం గురించి ప్రస్తావన తెలుసుకుందాం. వాళ్ళెవరయ్యా అంటే వీరు ముస్లింలే.
అల్లాను ఆరాధించే వాళ్ళే, నమాజులు చేసేవాళ్ళే, ఉపవాసాలు పాటించే వాళ్ళే, జకాతును ఇచ్చేవాళ్లే అయి ఉంటారు. అయితే వీరు అల్లాహ్తో పాటు వేరేతర దైవాలుగా చేసుకొని వేరే వారిని ఆరాధిస్తూ ఉంటారు. వీరి గురించే ఖురాన్లో ఎన్నో చోట్ల ప్రస్తావన వస్తుంది, వీరు షిర్క్, బహుదైవారాధన చేస్తున్నారు అని చెప్పి. ఎన్ని మంచి పనులు చేసినా, ఎన్ని ఆరాధనలు చేసినా వీరు బహుదైవారాధకులుగా, షిర్కు చేసిన వారిగా పరిగణించబడతారు. మొట్టమొదటి వర్గము ఏదైతే ప్రస్తావించామో ఆ వర్గము కాఫిర్లుగా, తిరస్కారులుగా, నరకవాసులుగా పరిగణించబడతారు. అంటే అల్లాహ్ను ఆరాధించని వాళ్ళు నరకస్తులుగా పరిగణించబడతారు. అదే స్థితిలో అల్లాహ్ను ఆరాధించకుండా, అల్లాహ్ను నమ్మకుండా, అల్లాహ్ను విశ్వసించకుండా చనిపోతే వారు నరకస్తులు. ఇక రెండవ వర్గం వారి గురించి ప్రస్తావనలో బహుదైవారాధకులు. వీరు అల్లాహ్ను ఆరాధిస్తారు, అల్లాహ్ను నమ్ముతారు. అయితే అల్లాతో పాటు వేరేతర దైవాలను మొక్కుతారు. మనం చూస్తూనే ఉంటాం సమాజంలో కొంతమంది ముస్లింలు బురకాలు వేసుకొని చర్చికి వెళ్ళే వాళ్ళు ఉంటారు, కొంతమంది మందిరాలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు. మనం అనుకుంటాము వీరు ముస్లింలు వేరేతర దైవాలను కూడా విశ్వసిస్తున్నారు అని చెప్పి. అయితే వాస్తవానికి వీరు అల్లాహ్తో పాటు వేరే వాళ్ళను కూడా దైవాలుగా చేసుకున్నారు. అంటే వీరు షిర్కు చేస్తున్నారు. వీరు కూడా ముస్లింలుగా చలామణి అయినా విశ్వాసపరంగా వీరు కూడా నరకస్తులుగానే పరిగణించబడతారు. ఎందుకయ్యా అంటే ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ కాలంలో ఏ కాలంలో వచ్చారో ఆ కాలంలో అరబ్బులు ఎలాంటి వారో నేటి ముస్లింలలో కూడా అధిక శాతం కూడా ఇలాగే ఉన్నారు. అంటే అరబ్బులు ప్రవక్త గారి కాలంలో ఏ పనులు చేస్తున్నారయ్యా అంటే 365 విగ్రహాలను ప్రస్తావిస్తూ వారిని పూజిస్తూ వారితో పాటు అల్లాను కూడా ఒక దైవంగా చేసుకుని పూజించారు. అంటే అల్లా కూడా దైవమే, అలాగే విగ్రహాలలో కూడా దైవం ఉంది అని చెప్పి భావించి ఆరాధించేవాళ్ళు. దానిని రూపుమాపటం కోసమే అల్లా సుబ్హానాహు వతఆలా స్వయంగా ప్రవక్త గారిని పంపించడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఏ కాలం నుంచి ఏ కాలాన్ని రూపుమాపి ప్రవక్త గారు ఏకదైవారాధనని సృష్టించారో, ఏకదైవారాధనని ప్రచారం చేశారో అలాంటి స్థితి పోయి నేటి ముస్లింలు కూడా అల్లాహ్ను ఆరాధిస్తూనే అల్లాతో పాటు వేరేతర దైవాలను కూడా ఆరాధించేవారిగా తయారయ్యారు. అంటే అల్లా ఉన్నాడు, వాళ్ళు కూడా దైవాలే, అల్లా ఉన్నాడు, వాళ్ళు కూడా సృష్టికర్తలే, అల్లా ఉన్నాడు, వాళ్ళు కూడా మనకు ఆహారాన్ని ప్రసాదించే వాళ్ళే, వారికి సంతానం ఇచ్చేవాళ్ళే, మనకి ఉద్యోగాలు కల్పించే వాళ్ళే, మనకి రోగాలు తగ్గించే వాళ్ళే అనేటటువంటి భావనను కలిగి ఉన్నారు. అంటే ఆనాటి ఖురైషులు, ఆనాటి అరబ్బులు ఏ విధంగా అయితే అల్లాతో పాటు వేరేతరులను దైవాలుగా చేసుకున్నారో అలాగే నేటి ముస్లింలు అత్యధిక శాతం కూడా అల్లాను నమ్ముతూనే అల్లాతో పాటు వేరేతరులను దైవాలుగా చేసుకున్నారు. వీరు స్వర్గస్థుల నరకస్తుల అంటే అల్లా సుబ్హానహు వతఆలా స్వయంగా ఏమంటున్నాడయ్యా అంటే వాళ్ళు ఎన్ని సత్కార్యాలు చేసినా, ఎన్ని దాన ధర్మాలు, ఎన్ని పుణ్యకార్యాలు, ఎన్ని సదాచరణ చేసినా అల్లాహ్కు భాగస్వామ్యం కల్పించినట్లయితే వారు కూడా నరకానికి వెళ్ళిపోతారు అని చెప్పి తెలియజేయటం జరిగింది. అంటే రెండో వర్గం వారు కూడా అల్లాహతో పాటు భాగస్వామ్యం చేసినట్లయితే, భాగస్వామ్యంగా వేరే వాళ్ళను కల్పించినట్లయితే వారు కూడా నరకవాసులుగా పరిగణించబడతారు. ఇక మూడో వర్గం వారు, వీళ్ళు ఎవరయ్యా అంటే వీరి ఆచరణ, నమ్మకము, వీరి విశ్వాసము పూర్తిగా అల్లాహ్ మీదే ఉంటుంది. కానీ వీరి యొక్క కార్యాలు, పనులు అల్లాహ్ ఏదైతే నిర్దేశించాడో, ఆజ్ఞాపించాడో పుణ్యకార్యాలు, మంచి పనులు, వీటికంటే కూడా పాపకార్యాలు, చెడ్డ పనులు అధికంగా ఉంటాయి. వ్యభిచారం చేయటము, దొంగతనం చేయటము, లంచగొండితనం చేయటము, వడ్డీ వ్యాపారం చేయటము, ఇతరులను మోసగించటము, ఇతరుల యొక్క తిట్టటము, హత్యలు చేయటము, దౌర్జన్యాలు చేయటము, బలాత్కారాలు చేయటము, వారి యొక్క భూములు ఆక్రమించుకోవటము, ఈ విధంగా ఎన్నో రకాలుగా ఎన్నో పాపకార్యాలు చేస్తుంటారు. అయితే వీరు అల్లాహ్ను మాత్రమే విశ్వసిస్తారు. నేటి సమాజంలో వీరు మూడో వర్గంగా ఉన్నారు. విశ్వాసపరంగా వీరిని మూడవ కేటగిరీలో వేయవచ్చు. అయితే అల్లాహ్ సుబ్హానాహు వతఆలా రేపు ప్రళయ దినం రోజు మనిషి యొక్క పాప కార్యాలు తూచి పుణ్యాలు అధికంగా ఉంటే స్వర్గంలోకి, పాపాలు అధికంగా ఉంటే నరకంలోకి వేయటం జరుగుతుంది. అయితే ఈ మూడో వర్గం వారు ఎలాంటి వారయ్యా అంటే వీరు చేసుకునే పుణ్యాలు కంటే వీరు చేసుకునేటువంటి పాపాలు అధికంగా ఉంటాయి. కాబట్టి అల్లాహ్ సుబ్హానాహు వతఆలా వీరిని కూడా నరకంలో వేయటం జరిగింది. మనము మూడు వర్గాల గురించి ప్రస్తావన చేసుకున్నాం. ఒకళ్ళు అల్లాహ్ను పూర్తిగా తిరస్కరించే వాళ్ళు, నేటి ముస్లిం సమాజంలో ఉన్నవారు, వాళ్ళు నరకస్తులు వెళ్ళిపోతారు. ఇక రెండవ వర్గం వారు అల్లాహ్ను నమ్ముతూనే, అల్లాహ్ను ఆరాధిస్తూనే అల్లాహతో పాటు వేరేతరులను కూడా దైవాలుగా చేసుకున్నారు. ఎక్కువ శాతం ముస్లిం సమాజము ఈ రెండవ వర్గంలో ఉన్నారు. ఇక మూడో వర్గం వారు అల్లాహ్ ఒక్కడే అని చెప్పి ఆరాధిస్తూ వేరేతర భాగస్వామ్యాలు అల్లాహ్ తాలాకు కల్పించకుండా ఉంటారు. కానీ వీరి పాపాలు పుణ్యాల కంటే అధికంగా ఉంటాయి. ఘోరాతి ఘోరమైన పాపాలు చేస్తుంటారు. కాబట్టి అల్లాహ్ సుబ్హానాహు వతఆలా వీరిని కూడా నరకంలోకి పడవేయటం జరిగిద్ది. వీరు చేసిన తప్పులకు గాను, పాపాలకు గాను, వీరు చేసినటువంటి కార్యాలకు గాను ఎంత కాలం అంటే అల్లాహ్ తాలాకే తెలియాలి, అంతకాలం కూడా వీరు నరకంలో వేయటమే జరుగుతుంది. ఏదో ఒక నాటికి, ఏదో ఒక సమయంలో బయటికి తీసి అల్లాహ్ తాలా స్వర్గంలోకి పంపిస్తాడే తప్ప వీరు మాత్రము ఎక్కువ కాలము వారి పాపాలకు తగ్గట్టు వీరు కూడా నరకంలో వేయటం జరుగుతుంది. ఇక చిట్ట చివరి వర్గము, నాలుగో వర్గము విశ్వాసపరంగా వీరు అల్లాను భాగస్వామ్యంగా వేరే వారిని కల్పించరు. కేవలం అల్లాహ్ మాత్రమే నిజ సృష్టికర్త, ఆరాధనకు అర్హుడు అని చెప్పి నమ్ముతారు. అలాగే వీరు ఎక్కువ శాతము పుణ్యకార్యాలు చేసుకుంటూ ఉంటారు. వీరు ఎక్కువ శాతం పాపకార్యాలకు దూరంగా ఉంటారు. వీరి యొక్క పుణ్యాలు పాపాల కంటే అధికంగా ఉంటాయి. ఎందుకంటే తప్పులు పాపాలు సహజ సిద్ధంగానే ప్రతి మానవుడిలో జరుగుతూనే ఉంటాయి, ప్రతి మానవుడిలో ఉంటూనే ఉంటాయి. అయితే వీరు చేసిన తప్పులకు పశ్చాత్తాపపడతారు, వీరు చేసిన పాపాలు సరిదిద్దుకుంటారు, అల్లాను క్షమాభిక్ష వేడుకుంటారు. అలాగే అత్యధికంగా అల్లాను స్మరిస్తూ ఎక్కువగా అల్లా యొక్క కార్యాలు, మంచి కార్యాల్లో పాల్గొంటూ ఎక్కువ సదాచరణ చేస్తూ ఎక్కువ పుణ్యాలు సంపాదిస్తారు. కాబట్టి వీరి పాపాల కంటే వీరి పుణ్యాలు అధికంగా ఉంటాయి. చివరికి అల్లా సుబ్హానాహు వతఆలా రేపు ప్రళయదినం రోజు వీరిని స్వర్గంలోకి పంపించడం జరిగింది. అంటే ఇక్కడ నాలుగు వర్గాలను విశ్వాసపరంగా మనం చూసుకున్నట్లయితే 200 కోట్ల మంది ముస్లిం జనాభాను ముస్లింలుగా మనం పరిగణించినట్లయితే ఇందులో కనీసం ఒక 5% అన్నా సరే మొదటి వర్గంలో ఉన్నారు. వీరు అల్లాహ్ను తిరస్కరించే వారిలో అత్యధిక మంది కాకుండా కొంతమంది ఉన్నారు. ఇక 5% పోతే సుమారుగా 30-40%, ఎంత శాతం? సుమారుగా ఒక 30% వేసుకుందాం. 30% జనాభా అల్లాతో పాటు బహుదైవారాధన కూడా చేసేవాళ్ళు ఉన్నారు. అల్లాతో పాటు వేరే వాళ్ళను ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారు. వీరు అల్లాను నమ్ముతారు, గడ్డాలు పెంచుకుంటారు, లేదా స్త్రీలైతే బురకాలు వేసుకుంటారు, మంచి పనులు చేస్తూ ఉంటారు సమాజంలో. అయితే వీరు చేసుకున్నటువంటి సత్కార్యాలు, మంచి పనులు ఎటువంటి విలువ లేకుండా పోతాయి ప్రళయదినం రోజు. ఎందుకయ్యా అంటే వీరు కూడా అల్లాతో పాటు వేరే తరలను భాగస్వాములుగా చేర్చారు. వీరు రెండో వర్గం వారు. తిరిగి ఇక ఒక 30% మంది నేటి సమాజంలో ఉన్నారు. సుమారుగా 30-40% మంది ఉన్నారు. వీరు అల్లాను మాత్రమే విశ్వసిస్తారు, విశ్వాసంలో దృఢంగా ఉంటారు, కానీ ఆచరణలో ఘోరతే ఘోరంగా విఫలమైపోతారు. ఆచరణ పరంగా ఎన్నో తప్పులు, ఎన్నో పాపాలు చేసి ఉంటారు. వీరి సత్కార్యాలు పరిగణించినట్లయితే చాలా తక్కువగా ఉంటాయి. వీరి పాపాలు లెక్కలో తీసుకున్నట్లయితే ఘోరాతి ఘోరంగా ఉంటాయి. ఈరోజు ముస్లిం పేరు చెప్పుకొని ఎంతోమందిని చంపుతున్నారు అనే వర్గం వాళ్ళు ఎక్కువగా ఈ వర్గంలోనే ఉంటారు. ముస్లిం పేరు చెప్పుకొని ఎన్నో అఘాయిత్యాలు, ముస్లింలుగా ఉంటూ ఎన్నో పాపకార్యాలు, ఎన్నో దౌర్జన్యాలు చేసేవాళ్ళు ఎక్కువగా ఈ వర్గంలోనే ఉంటారు. కాబట్టి వీరు కూడా ఎక్కువ కాలం రేపు తీర్పు దినం రోజు నరకంలోనే పడి ఉంటారు. ఏదో ఒక నాటికి అల్లా తాలా దయదలచి కరుణించి వారిని స్వర్గంలోకి తీసుకురావటం జరిగింది. ఇక చిట్ట చివరి వర్గం గురించి ప్రస్తావన చేసుకుంటూ వీరు నాలుగో వర్గంలో ఉంటారు. అల్లా సుబ్హానాహు వతఆలా వీరిపై దయదలుస్తాడు, వీరిని కరుణిస్తాడు, వీరిని ప్రేమిస్తాడు. వీరి తప్పులు కంటే వీరి పుణ్యాలు అధికంగా ఉంటాయి కాబట్టి వీళ్ళు స్వర్గంలోకి వెళతారు. ఇక నాలుగు వర్గాల యొక్క ప్రస్తావన మీ ముందు చేశాను. ఇందులో నేను ఏ వర్గము, నీవు ఏ వర్గము అని చెప్పి ఆలోచించుకోవాల్సిన అవసరము ప్రతి ముస్లింపై ఉంది. ఎందుకయ్యా అంటే రేపు తీర్పు దినం రోజు మనము ఎటువంటి నరక శిక్షకు, ఎటువంటి అగ్నికి, ఎటువంటి శిక్షలకు గురి కాకుండా ప్రతి ఒక్కళ్ళు స్వర్గానికి వెళ్ళాలి అనే లక్ష్యం మీదే ఈ భూమండలం మీద ఏ సత్కారం చేసినా, ఏ మంచి పని చేసినా ఆలోచనతో చేస్తాము. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు స్వర్గానికి వెళ్ళాలంటే ఈ నాలుగు వర్గాల్లో మనం ఖచ్చితంగా నాలుగో వర్గంలో ఉండాలి. ఒకవేళ మనము ఏ వర్గంలో ఉన్నా సరే సత్యాన్ని తెలుసుకొని నాలుగో వర్గమైనటువంటి సత్కార్యాలు అధికంగా చేసి స్వర్గానికి వెళ్ళే వారిలో, అగ్ని శిక్ష నుంచి రక్షించబడే వారిలో ప్రతి ఒక్కళ్ళు ఉండాలని ఈ వీడియోని పూర్తిగా తెలుసుకొని దాని ప్రకారం మనం ఆచరించాలని నేను.